హాయ్ ఫ్రెండ్స్, ఈ బాదం చెట్లు మీరు ఎప్పుడైనా చూసారా? మరి నాకైతే చాలా చెట్లు ఉన్నాయి మా ఇంట్లో. మరి చూడండి, గుత్తులు గుత్తులుగా పెద్ద పెద్దగా కాయలైతే ఉన్నాయి. వీటిని అడవి బాదం అంటారు, సీమ బాదం అంటారు. ఎక్కువ బరువు పెరగకుండా, లావు కాకుండా, హార్ట్ అటాకులు రాకుండా కూడా దీన్ని ఉపయోగిస్తారు. క్యాన్సర్ కణాలు అభివృద్ధి చెందకుండా కూడా చేస్తుంది. ఎండిన ఈ సీమ బాదం పప్పుని మనం నానబెట్టి ఎండబెట్టుకొని అలాగే వేయించుకొని తినడం మంచిది. ఇవైతే ఇంకా కొంచెం పచ్చిగానే ఉన్నాయి, బట్ నేనైతే మీకు కోసి చూపిస్తున్నాను. చూడండి, ఈ రెండు బాదం కాయలు ఒక్కొక్క దాంట్లో పది గింజలు ఉన్నాయి. మరి దీన్ని తీయడం ఎలాగా అంటే చాకు పెట్టి కొద్దాము అంటే లేట్ అవుతుంది. సో రాయి పెట్టి దాని మీద కొడితే టక్కున ఓపెన్ అయిపోతుంది. ఇవైతే ఇంకా పచ్చిగా ఉన్నాయండి, ఇంకా టైం రాలేదు.
ఇదైతే పెద్దగుందేమో.
అంటే లోపల గింజలు వచ్చేసి నల్లగా ఉంటాయి కాబట్టి మనము ఇలా పచ్చిగా ఉన్నప్పుడు కోయకూడదు, పండినవి కోసుకుంటే మంచిది.
ఇందులో కొన్నే ఉన్నాయి.
చూడండి, పచ్చిదాన్ని ఈ విధంగా పొట్టు వలిస్తే మొత్తం పై పొట్టు అంతా పోతుంది. అయితే ఎండిన దాంట్లో అయితే పప్పు తయారవుతుంది. ఇది ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి పాలు ఇలా వచ్చేస్తున్నాయి కాబట్టి ఇది వాడాల్సిన అవసరం లేదు. మనం ఎండిన గింజలు మాత్రమే వాడాలి.
వీడియో కోసం రా.